ఇక చూడు ఇక ఐపీఎల్ క్రికెట్ మరి ఒక్కొక్కలకు కోట్లాభిషేకం అట. అబ్బా ఏమన్నా ఉన్నాయా చూడుర్రి. రిషబ్ పంత్కు రూపాయలు ఇరవై ఏడు కోట్లు లక్నో సూపర్ జెయింట్స్, వెంకటేష్ అయ్యర్కు ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు మరి కోట్లు కోల్కతా నైట్ రైడర్స్, అర్షదీప్ సింగ్కు పద్దెనిమిది కోట్లు పంజాబ్ కింగ్స్, యుజ్వేంద్ర సింగ్ చాహల్కు పద్దెనిమిది కోట్లు పంజాబ్ కింగ్స్, శ్రేయస్ అయ్యర్కు ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు పంజాబ్ కింగ్స్. అబ్బా ఏమన్నా వానికి అల్లుళ్ళ ఇళ్ళకు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు ముందే నిర్వహిస్తున్న మెగా వేలం ఆటగాళ్లపై కాసుల వర్షం కురిపించింది. ఫ్రాంచైజీలు ఆటగాళ్లు కోట్లాభిషేకం చేశాయి. Team India wicket keeper బ్యా బ్యాటర్ రిషబ్ పంత్ ఈ లీగ్ చరిత్రలో అత్యధిక ధర పలికిన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. అతని కోసం లక్నో సూపర్ జెయింట్స్ ఏకంగా ఇరవై ఏడు కోట్లు వెచ్చించింది. ఆ తర్వాత స్థానంలో శ్రేయస్ అయ్యర్ నిలిచాడు. తొలి రోజు వేలంలో ప్రధానంగా భారత ఆటగాళ్లు ఎక్కువ మొత్తంలో సొంతం చేసుకున్నారు. వేలానికి సోమవారం చివరి రోజు అని ఇక్కడ ఇవాళ ఇయ్యాలతో ముగుస్తుందని చూడొచ్చు ఇక్కడ. తెలంగాణ గజగజ రాష్ట్రాన్ని వణికిస్తున్న చలి పులి. ఆసిఫాబాద్ జిల్లాలో అత్యల్పంగా తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీలు. రానున్న మూడు రోజులు మరింత తీవ్రం వాతావరణ శాఖ. మూడు జిల్లాల ఆరెంజ్, ముప్పై జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలు అని చూడొచ్చు ముఖ్యంగా. మరి ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్లో చలిమంట కాస్తున్న స్థానికులు. పల్లె పట్నం తేడా లేకుండా రాష్ట్రాన్ని చలి వణికిస్తుంది. పలు చోట్ల రాత్రిళ్ళు చలి మంటలు, ఉదయం పూట పొగ మంచు దృశ్యాలే కనిపిస్తున్నాయి. రెండు మూడు రోజులుగా రాష్ట్రంపై మంచు దుప్పటి పరుచుకున్నట్లు వాతావరణం మారింది. రాత్రిపూట కాదు, మిట్ట మధ్యాహ్నం ఈదురుగాలు వీస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రధానంగా ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాలో చలి ప్రభావం ఎక్కువగా ఉంది. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో రాష్ట్రంలోనే అత్యల్పంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. శనివారం రాత్రి సిర్పూర్ యూ ఎన్నిక తొలగని మహా ఉత్కంఠ. మహారాష్ట్రలో ఉత్కంఠ. ఇక సభ సమరం నేటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు. మహా గెలుపులో ఉత్సాహంగా అధికార కూటమి. ఆదాని, మణిపూర్ అంశాలపై చర్చకు విపక్షాల పట్టు. ప్రభుత్వం స్థిరంగా ఉంది రిజిజు. మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి ఆ ఇక మన హైదరాబాద్లో జరిగినటువంటి దాంట్లో వనవాసి నగరవాసి తేడాలు లేవు, అంతా భారతవాసులమే. లోక్ మంథన్ ముగింపు వేడుకల్లో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ హాజరైన షెకావత్, కిషన్ రెడ్డి, మోహన్ భగవత్ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. దేశంలో ప్రజల మధ్య వివక్ష అనేది కనిపించొద్దని, ఐదు వేల ఏళ్ల చరిత్రను పరిశీలించిన దేవతల కథలను చూసినా ఇదే స్పష్టమవుతుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. గ్రామవాసి, నగరవాసి, వనవాసి అంతా ఐకమత్యం, వసుధైక కుటుంబం జీవిస్తుండడం మన దేశం గొప్పతనం అని ఆమె అభివర్ణించారు. ఆదివారం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో లోక్ మంథన్ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు ఉత్సవాలకు కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్, కిషన్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్లు కలిసి నిర్మలా సీతారామన్ హాజరై ప్రసంగించారు.
ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ప్రజాపాలన విజయోత్సవాలకు సిద్ధమవుతున్న ప్రణాళిక. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు తొమ్మిది వరకు నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లో ప్రభుత్వం నిగ్నం నిమగ్నమైంది. పరిపాలనా పరంగా సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సర్కారు సిద్ధమవుతుంది. ఈ వేడుకల్లో అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రాధాన్యత ఇవ్వనుంది. కాంగ్రెస్, భాజపాలకు వ్యతిరేకంగా సంకల్ప దీక్ష ఇరవై తొమ్మిదిన అన్ని జిల్లా కేంద్రాల్లో దీక్షా దివాస్ ప్రారంభం. సెప్టెంబర్ తొమ్మిదిన మేడ్చల్లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణతో ముగింపు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. కరెంటు ఖాతాల వెనుక కేటుగాళ్లు, సైబర్ నేరగాళ్లకు బ్యాంకు సిబ్బందికి సహకారం, డొల్ల కంపెనీల పేరుతో అనర్హులకు అకౌంట్లు కొట్టేసిన డబ్బు మళ్లించేందుకు దుర్వినియోగం అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా చూసిన అనున్న బట్టే బాస్గాళ్ళు. సైబర్ నేరగాళ్లకు బ్యాంకు సిబ్బందికి సహకారం, డొల్ల కంపెనీల పేరుతో అనర్హులకు అకౌంట్లు కొట్టేసిన డబ్బు మళ్లించేందుకు దుర్వినియోగం. ఓ సైబర్ ముఠా రెండు నెలల్లో ఏకంగా నూట డెబ్బై ఐదు కోట్లు కొల్లగొట్టింది. Telangana cyber security bureau T G S B S C అధికారులపై దీనిపై దర్యాప్తు చేపట్టింది. అది ఆరు కరెంటు ఖాతాల్లో డబ్బు బదిలీ జరిగిందని గుర్తించారు. ఎస్బీఐ షంషీర్ గంజ్ బ్రాంచ్కి చెందిన ఈ ఖాతాలపై ఆరా తీయగా ఇవన్నీ హైదరాబాద్లోని ఆటో డ్రైవర్లకు చెందిన తేడాతో ఆశ్చర్యపోయారు. వారిని అదుపులోకి తీసుకుని వ్యాపారులు మాత్రమే తెలుపగలిగే అకౌంట్లు మీ పేరు మీద ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇద్దరు వ్యక్తులు కమిషన్ కమిషన్ ఆశ చూపి తమతో తెరిపించారని వెల్లడించారు. నకిలీ పత్రాలన్నీ వారే సమకూర్చారని తెలిపారు. ఆ ఖాతాలు తాము వినియోగించట్లేదని చెప్పారు. అబ్బా చూడండి ఎట్లున్నదో ముచ్చట, బస్సు సూపర్. ఇక చూసినట్లయితే అంతర్జాతీయ కీలకం అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా మరి అంతర్జాతీయ కీలకం, విదేశీ పౌరులు పిలిపించేందుకు అధికార పరిధి యుఎస్ సెక్కి సెక్కి లేదు. డిసెంబర్ ఇరవై డిసెంబర్లో ఇరవై వేల కోట్ల పబ్లిక్ ఇష్యూలు. మరి ఇక్కడ చూడొచ్చు. పతాంజలి ఆయుర్వేదిక్ ఆదాయము తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లు. ఇండియన్ బ్యాంక్ ఎండి సిఇఓగా వినోద్ కుమార్ పసిడి దిద్దుబాటు. మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. రిలయన్స్ రిఫైనింగ్ మార్జిన్లో రికవరీ, రిటైల్ ఖాతాల్లో రిటైల్ లాభాల్లో అనిశ్చితి, జేపీ మోర్గాన్ నివేదిక అని మరొక వార్త చూడొచ్చు. మరి అంతర్జాతీయ కీలకం, విదేశీ పౌరులను పిలిపించే అధికార పరిధి యుఎస్కి సెక్కి లేదు. ఆదాని గ్రూప్ వ్యవస్థాపకుడు చైర్మన్ గౌతమ్ అదానీ, ఆయన సోదరుడు కుమేర్ కుమారుడు సాగర్లకు సరైన దౌత్య మార్గాల ద్వారా సామాన్లు అందజేయాల్సి ఉంటుందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. విదేశీ పౌరులను పిలిపించే అధికార పరిధి America Securities and Exchange Commission యుఎస్కు లేదని పేర్కొన్నారు. సౌర విద్యుత్ సరఫరాల కాంట్రాక్టు పొందేందుకు ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. రెండు నెలల పాటు నష్టాన్ని చవిచూసిన మన మార్కెట్ ఈ వారం అంతా అంతర్జాతీయ మార్కెట్ నుంచి, ముఖ్యంగా అమెరికా నుంచి సంకేతాలు అందుకోవచ్చు. ఇప్పటికే మార్కెట్లు అధిక విక్రయాలకు గురైన కారణంగా మరింత రికవరీ కనిపించవచ్చు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే సమీపంలో స్వల్పకాల నష్టాలకి అధిక అవకాశాలను చెబుతున్నారు. రష్యా ఉక్రెయిన్ సంఘర్షణ తోడు సుమారు మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఫలితాలు కూడా మార్కెట్పై ప్రభావం చూపే అవకాశం ఉంటుందంటూ ఆదాని గ్రూప్ షేర్లను గమనించాల్సి ఉంటుందంటూ చెబుతున్నారు. వివిధ రంగాలపై విశ్లేషకుల అంచనా ఇలా.
మరి ఇక్కడ చూడొచ్చు, ఈ వారం బ్యాంక్ నిఫ్టీ సానుకూల ధోరణి కనపరచవచ్చు. యాభై వేల తొమ్మిది వందల ఎనభై స్థాయి నుంచి యాభై ఒక్క వెయ్యి ఐదు వందలు యాభై రెండు వేలు దిశగా పయనించవచ్చు. బ్యాంకింగ్ వ్యవస్థపై ఆదాని గ్రూప్ రుణాల ప్రభావం ఏమీ ఉండదని ఓ దేశీయ బ్రోకరేజ్ పేర్కొంది. చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉందా? ఇక చూసినట్లయితే ఇక మనోళ్ళు గెలుతున్నట్టే ఉన్నది టెస్ట్లా. ఇటు పెర్తులో విజయం దిశగా భారత్ కుర్రాడు అటు కింగ్ యశస్వి కోహ్లీ శతకాలు. రెండో ఇన్నింగ్స్లో నాలుగు వందల ఎనభై ఏడు ఫర్ ఆరు డిక్లేర్డ్. లక్ష్యం ఐదు వందల ముప్పై నాలుగు ఆసీసు పన్నెండు ఫర్ మూడు. ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల సిరీస్ను టీమిండియాను అద్భుత విజయంతో మొదలుపెట్టబోతున్నట్లు ఆస్ట్రేలియా ఏకంగా ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. భారత్ మూడో రోజు వేసిన నాలుగు పాయింట్ రెండు ఓవర్లోనే ఆస్ట్రేలియాను పన్నెండు ఫర్ మూడుకు పరిమితం చేసి ఆతిథ్య జట్టుకు ఘోర ఓటమికి సిద్ధం చేసింది. బుమ్రా రెండు ఫర్ ఒకటి మరోసారి ఆసీస్ను గట్టి దెబ్బతీశాడు. అంతకుముందు భారత్ రెండో ఇన్నింగ్స్ ఆ భారత్ ఆరు వికెట్లకు నాలుగు వందల ఎనభై ఏడు పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. యశస్వి జైస్వాల్ నూట అరవై ఒకటి రెండు వందల తొంభై ఏడు బంతుల్లో పదిహేను ఇంటూ నాలుగు మూడు ఇంటూ ఆరు చిరన చిరస్మరణీయ శతకం సాధించాడు. కోహ్లీ వంద not out నూట నలభై మూడు బంతుల్లో ఎనిమిది ఇంటూ నాలుగు రెండు ఇంటూ ఆరు శతక కరువును తీర్చుకున్నాడు. నితీష్ ముప్పై ఎనిమిది not out ఇరవై ఏడు బంతుల్లో బుమ్రా బుల్లెట్. కోహ్లీ సెంచరీ కోసం డిక్లేర్డ్ కొంచెం ఆలస్యం చేయడంతో మూడో రోజు బౌలింగ్ చేయడానికి భారత్కు ఎక్కువ సమయం దొరకలేదు. చూడొచ్చు ఇక్కడ కోట్లు కొల్లగొట్టారు అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. అబ్బబ్బా పంత్ నయా రికార్డు ఇరవై ఏడు కోట్లతో లక్నో వెంకటే మరి సొంత వెంకటేష్ను అనూహ్య ధర శ్రేయస్కు ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు అని ఇక్కడ చూడొచ్చు. ప్రపంచ చెస్ ఛాంపియన్ లీరెన్తో నేడు తొలి గేమ్ గుకేష్ రాజు అవుతాడా? పాక్కు జింబాబ్వే జలక్. పాట్నాపై యూపీదే పైచేయి. ఎఫ్ వన్ చాంప్ వెస్టోరీస్ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి ఇరవై ఎనిమిదిన హేమంత్ సోరెన్ ప్రమాణం, శాసనసభ నేతగా ఏకగ్రీవ ఎన్నిక. జార్ఖండ్ గవర్నర్ సంతోష్ కుమార్ గంగన్వార్కు రాజీనామా లేఖ సమర్పిస్తున్న సీఎం హేమంత్ సోరెన్. నలుగురు మంత్రుల ఓటమి అని ఇక్కడ చూడొచ్చు. తొలగని మహా ఉత్కంఠ ఫడ్నవీస్ సిందేల్లో ఎవరికి మరో నేత వస్తారా? నేడు తేలే అవకాశం. సిందే ముఖ్యమంత్రి కావాలి. శివసేన కార్య కార్యకర్తలు మాత్రం ఏకనాథ్ షిండేనే మరోసారి ముఖ్యమంత్రి చేయాలని పట్టుబడుతున్నారు. షిండేకు ఉన్న క్లీన్ ఇమేజ్, హర్యానా, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వ్యూహాల పరంగా భాజపాకు చేసిన సహాయాన్ని పరిగణలోకి తీసుకుని అంటున్నారు. షిండేపై విశ్వాసం ఉంచి ఐదేళ్ల సీఎం పదవి ఇవ్వాలని కోరుతున్నారు. సీఎం పనిచేసిన కాలంలో షిండే ప్రజాదరణ పొందారు. భాజపా వ్యూహం ఇదేనా? యువ ఆలోచనలు కలబోత. భారీగా వికసిత్ భారత్ యువ నేతల సమ్మేళనం జనవరిలో ఢిల్లీలో రెండు రోజుల సదస్సు. మన్ కీ బాత్లో ప్రధాని మోదీ వెల్లడి. నేను ఎన్సీసీ క్యాండిడేట్ని. ఎన్సీసీ దినోత్సవాన్ని మోదీ ప్రస్తావన చేస్తూ విద్యార్థి దశలో తాను ఎన్సీసీ క్యాండిడేట్గానే ఉన్న ఉన్నవాడని గుర్తు చేశారు. సామాజిక మాధ్యమాల్లో కోర్టులపై ప్రభావం చూపే ప్రయత్నాలు. న్యాయమూర్తులు అప్రమత్తంగా ఉండాలి. మాజీ సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ స్పష్టీకరణ. ఎన్నుకున్న ప్రజల కోసం కష్టపడి పనిచేయండి. జార్ఖండ్ కొత్త ఎమ్మెల్యేలకు భట్టి సూచన. కోర్టు ఉత్తర్వుల్లో మసీద్ సర్వే మసీద్ సర్వే యూపీలో అల్లర్లు ముగ్గురు మృతి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా.
మరిన్ని వార్తలు చూసినట్లయితే పండిన ప్రతి గింజను కొంటాం, ధాన్యం ఉత్పత్తిలో దేశంలోనే అగ్రస్థానంలో రాష్ట్రం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని మరొక వార్త కూడా ఇక్కడ. సూర్యాపేట జిల్లా వేపల సింగారం ధాన్య కొనుగోలు కేంద్రంలో రైతులతో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధాన్య ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందని, కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి భారాస చెబుతున్న ఇతర ప్రాజెక్టుల నుంచి నీరు అందకపోయినప్పటికీ రికార్డు స్థాయిలో ఉత్పత్తి జరిగిందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో గతేడాది ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల పండగ ఈసారి ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్లు టన్నుల ధాన్యం ఉత్పత్తి అయిందని తెలిపారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం మరి పత్తి కోసం సాహసయాత్ర అని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అరుణోదయ సంస్కృతి సంస్థల ఏకం కావాలి. పద్నాలుగు పదిహేను తేదీలో హైదరాబాద్లో యాభై వసంతాల సభల విమలక్క. ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే ఊకే అబ్బయ్య కన్నుమూత. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ మోసం చేసింది మాజీ మంత్రి హరీష్ రావు. హుజరాబాద్లో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు చిత్రంలో పాడి కౌశిక్ రెడ్డి, కొప్పుల ఈశ్వర్, గంగుల కమలాకర్ దంప మరి తదితరులు. బీసీల సంక్షేమానికి రెండు లక్షల కోట్లు ఇవ్వాలి. ఆర్ కృష్ణయ్య. ఈవీఎంలపై నమ్మకం లేదు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. ప్రశాంతంగా ఎన్ఎంఎస్ఎస్ పరీక్ష. ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని కట్టుదిట్టం చేయాలి. కెఆర్ సురేష్ రెడ్డి. అంకెల్లో ధాన్యం కొనుగోలులో అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఆర్థికాభివృద్ధిలో ప్రమాదాలకు చెక్, పశు వైద్యం చదువని పారిశ్రామికవేత్తలుగా అటు ఉత్తరం ఇటు దక్షిణం అని ఇక్కడ మనం మనకు వార్త చూడొచ్చు. మరి ఇంకొక కుదిబండ ఉంది. పెట్రోల్ డీజిల్ వాహనాలకు రోడ్డు ట్యాక్స్ పెంపు. కేరళ, తమిళనాడులో అధిక శాతం ట్యాక్స్. పొరుగు రాష్ట్రాల్లో అధికారుల అధ్యయనం. త్వరలో మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక. లక్షకు పైన బైకులు, పది లక్షల పైన కార్లపై ప్రభావం. మహబూబాబాద్ ధర్నా ఏర్పాట్ల గురించి చర్చిస్తున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. చిత్రంలో మలోత్ కవిత, రెడ్యా నాయక్, శంకర్ నాయక్, సత్యవతి రాథోడ్. ధర్నాకు అనుమతులు తెచ్చుకున్న బెదిరింపుల కాంగ్రెస్ నేతలపై మాజీ మంత్రి ఎర్రబెల్లి ధ్వజం. విశాఖ రైల్వే జోన్పై ముందడుగు. నూట పద్నాలుగు పాయింట్ నూట నలభై తొమ్మిది కోట్లతో టెండర్లకు ఆహ్వానం. ఎక్స్లో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. సాంకేతిక పరిజ్ఞానంతోనే అద్భుతాలు చేస్తున్నాం. కొవ్వు శత్రువేమీ కాదు, తక్కువైతే అనేక ఆరోగ్య సమస్యలు. ప్రముఖ ఉద్యోగ నిపుణుడు డాక్టర్ సోమరాజు. తెలంగాణకు దక్కని గొర్రె, అంతరించిపోతున్న నల్లజాతి రకం లక్షల నుంచి వందలకు పడిపోయిన సంఖ్య. పశుగణన పరిశోధన కేంద్రాలకే పరిమితం అని ఇక్కడ కూడా ఇక్కడ రాజేంద్ర నగర్లో పశు గణన క్షేత్ర సముదాయంలో గొర్రెలు. మరి ఇక్కడ మేడిగడ్డ డ్యామేజ్ ఆధారాలపై కమిషన్ దృష్టి. మరి ఇక్కడ సినిమా వార్తలు చూసినట్లయితే ఇంకా రామ్ చరణ్, కియారా అడ్వానీ ఈసారి మెలోడీ గీతంలో మూడో పాటతో మరిపించేందుకు సిద్ధమయ్యాడు. గేమ్ చేంజర్ ఇరవై ఎనిమిదిన ఆ పాటను విడుదల చేసిన సినీ వర్గాలు ప్రకటించాయి. ఇప్పటికే ఈ చిత్రంలో జరగండి జరగండి రా మచ్చా పాటలు సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. వాస్తవాల కథా మాణిక్యం. వజ్రోత్సవంలో స్వర్ణోత్సవం. నాన్న సినీ వజ్రోత్సవం జరుగుతున్న ఏడాదిలోనే కథానాయకుడిగా నేను యాభై ఏళ్ళు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవం చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతమన్నారు అగ్ర కథానాయకుడు నందమూరి బాలకృష్ణ. ఎన్టీఆర్ తొలి చిత్రం మన దేశం డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో పోస్టు పంచుకున్నారని ఇక్కడ చూడొచ్చు.
దేవిశ్రీ ప్రసాద్, వైవి రవిశంకర్, చెర్రీ, నవీన్ యెర్నేని, రష్మిక, అల్లు అర్జున్, శ్రీలీల. పుష్ప టూతో వైల్డ్ ఫైర్ ఎలా ఉంటుందో చూస్తారు అల్లు అర్జున్. వశిష్ఠ ప్రారంభం. గాయని హేమలత జీవిత చరిత్ర అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. రహదారిపై దుమ్ముతో అవస్థలు. కరీంనగర్ తీగలగుట్టపల్లి రైల్వే స్టేషన్ వద్ద ఆర్ఓబి నిర్మాణం చేపట్టిన రహదారిపై దుమ్ము ధూళి లేని మరి లేచి వాహనాలు పాదచారులకు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. ముగిసిన ఎన్ఎంఎస్ పరీక్ష, ఓవైపు సర్వే మరోవైపు నమోదు. మరి ఇక్కడ చూడొచ్చు. జిల్లాలో తొంభై ఐదు పాయింట్ ఐదు శాతం సారీ తొంభై ఐదు పాయింట్ ఒక శాతం కలెక్ట్ కరీంనగర్ కలెక్టరేట్ సమీక్షలో పాల్గొన్న కలెక్టర్ పమేలా సత్పతి, అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, బల్దియా కమిషనర్ చాహత్ బాజ్పాయ్. మహిళా డిగ్రీ కళాశాలలో వివరాల నమోదుపై సిబ్బందికి సూచనలు చేస్తున్న నగరపాలక డిప్యూటీ కమిషనర్ స్వరూప రాణి అని ఇక్కడ చూడొచ్చు. మరి ఇక్కడ ముఖ్యంగా ఇంకా పోషకాహారంతోనే ఆరోగ్య భాగ్యం, చలిలో అతిగా వ్యాయామం చేయొద్దు, స్వీయ స్వీయ జాగ్రత్తలో వ్యాధులకు అడ్డుకట్ట, కిలోమీటర్ దూరం రెండు వందల గుంతలు, అడుగడుగున గుంతలతో కట్టరాంపూర్ కోతిరాంపూర్ రోడ్డు, ప్రణవులు చెక్కులు పంచడంపై చట్ట విరుద్ధం కేటీఆర్ అంటాడు. ప్రమాద నివారణ చర్యలు అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. ఈ వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.